Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm positive, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, చాలామంది క్రిస్టల్ బ్రాస్లెట్స్, ఆయిల్స్ బుక్ చేసుకున్నారు, యూజ్ చేస్తున్నారు, మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు, ఎక్సలెంట్గా వర్క్ అవుతున్నాయి, మిరాకిల్ అక్క, చాలా బాగా వర్క్ అవుతున్నాయని ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు. మీకు అంతా మంచి జరగాలని నేను ఎప్పుడూ కోరుకుంటా. మీ సంతోషమే నా సంతోషం. అండ్ మీకు ఎందుకు ఫ్రీగా కూడా నేను రెమెడీస్ చెప్తున్నా. అవకాశం ఉన్నవాళ్ళు, మనీ అఫోర్డ్ చేయలేని వాళ్ళు అందరూ యూజ్ చేసుకోండి, మంచి మంచి రిజల్ట్ పొందండి, హ్యాపీగా ఉండండి. ఓకేనా? ఒక థర్డ్ పార్టీ రిమూవల్ రిచువల్ కోసం మాత్రం మీరు నా దగ్గర పర్సనల్ రీడింగ్ కంపల్సరీ తీసుకోవాల్సిందే. వాళ్ళకి మాత్రమే నేను ఆ రెమెడీ చెప్తాను. ఎందుకంటే దాన్ని మిస్యూజ్ చేస్తారన్న ఒక దీంతోనే నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. ఓకేనా? ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఒక థర్డ్ పార్టీ రిమూవల్ కోసమే కాదు, వేరే ఏ ఇష్యూస్ కోసమైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మొన్న ఎవరో ఒక మెసేజ్ పెట్టారు చూడండి. నేను మీకు ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా, ఏమని, ఇది ఎవరికి అందాలో అందుతుంది, ఎవరికి అందాలో అందుతుంది, చేరవేయండి, ఎక్కువ లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మీ చుట్టుపక్కల వాళ్ళకి మీ చేతనైనంత వరకు మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. యూట్యూబ్ వాళ్ళు లైక్స్ చేస్తూ ఉంటే వీడియోని ముందుకు పంపిస్తూ ఉంటారు, అంతకుమించి ఏం లేదు. ఓకేనా? అంతే, అది ముందుకు చేరాలి, అదే చెప్తున్నాను నేను. నాకు వచ్చే ఉపయోగం ఏం లేదు దాంట్లో. ఓకే, నేను అట్లనే ఉపయోగాలు, లాభాలు, నా స్వార్థం చూసుకుంటే నేను మీకు ఇంత ఫ్రీగా అన్నీ చెప్పను కదా. మీరు నా కోసం ఇదే కదా, ఇదొక్కటేగా చేస్తున్నారు, చెయ్యాలి. ఫ్రీ వీడియోస్ చేస్తున్నాను, లైవ్లు పెట్టి డబ్బులు తీసుకొని నేను క్వశ్చన్స్కి సింగిల్ క్వశ్చన్ అని నేను అవి చెప్పట్లేదు. ఓకేనా? ప్రతిదాన్ని డబ్బుతో కొనలేము. ఇంత మీ ప్రేమాభిమానాల్ని ఏ డబ్బుతో కొన్నాను? అది కాదు, డబ్బు ఇంపార్టెంటే, డబ్బు కాదని చెప్పను, కానీ డబ్బే పరమావధి కాదు, రైట్? అవతల వాళ్ళ బాధల్లో ఉన్న ఇబ్బందుల్ని అవకాశంగా తీసుకుని ఏదో సంపాదించాలనే యాటిట్యూడ్ నాకు లేదు అస్సలు. నేను దానికి పూర్తి విరుద్ధం. ఎంతోమందికి ఫ్రీ రీడింగ్స్ కూడా చేస్తూ ఉంటాను. కాకపోతే ఇది చెప్పాలంటేనే భయం వేస్తుంది నాకు. ఇంకంతే, పొలోమని అక్క ఫ్రీ రీడింగ్ అక్క, ఫ్రీ రీడింగ్ అక్క, ఫ్రీ రీడింగ్ అక్క, నేను పెట్టుకోలేనక్క, నేను పెట్టుకోలేనక్క. దయచేసి మీకు దండం పెడతా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో నన్ను ఎవ్వరూ ఫ్రీ రీడింగ్స్ అడగొద్దు. This is my kindly request.
నా హెల్త్ కూడా నాకు ముఖ్యము. నాకు ఒక ఫ్యామిలీ ఉంది. ఓకేనా? నాకు ఓవర్‌లోడ్ అయిపోతుంది. నేను మ్యాక్సిమం వీడియోస్ ద్వారానే చెప్పేస్తున్నాను. వీడియోను నేను ఫ్రీగానే చెప్తున్నాను. అమౌంట్ ఏం తీసుకోవట్లేదు. అందరికీ రెజొనేట్ అవుతుంది మోస్ట్‌లీ. నేను ఇంత మీకు చేస్తున్నప్పుడు మన ఛానల్‌ని మీరు ముందుకు తీసుకెళ్ళలేరా? సబ్స్క్రైబ్ చేయించండి, లైక్స్ ఇవ్వండి. మన ఛానల్‌ని మీ వాట్సాప్ స్టేటస్‌లలోనా, ఇన్‌స్టాలోనా, ఫేస్‌బుక్‌లోనా మన దీన్ని పోస్ట్ చేయండి. లింక్స్‌ని షేర్ చేయండి. ఎవరికి యూజ్ అయితే వాళ్ళకి అవుతది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక 2 డేస్ బిఫోర్ నేను వీడియోలో ఏదో కొటేషన్ చెప్పానంట. అది ఒకళ్ళు ఫస్ట్ టైం మన సబ్స్క్రైబరు, తను ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకున్నారంట. అయితే తను ఏదో వర్క్‌లో ఉండి ఏదో ఒక కొటేషన్ విన్నారంట. తన చెవున పడింది. విన్నారు. ఓకే. ఏముంది తీసేసి పక్కన స్క్రోల్ చేసేసుకున్నారా? లేకపోతే అయిపోయింది. మళ్ళీ అదే రోజు ఈవినింగు మన వీడియో వచ్చిందంట. దాంట్లో ఆటోమేటిక్‌గా చెప్తూ ఉంటాను కదా! దాంట్లో ఏదో ఒక కొటేషన్ సేమ్ మార్నింగ్ వినపడిందే నా నోట్లో నుంచి వినపడిందంట అమ్మాయికి. నాకు సర్ప్రైజ్. అసలు ఏంటి చూద్దామని ఓపెన్ చేశాను. మొత్తం నాకు సంబంధించిన నా జీవితంలో జరిగిందే చెప్తున్నారక్క మీరు. అసలు నాకు మిరాకిల్ అది. అంటే ఏంటి అక్కడ యూనివర్సు తనకి హింట్ ఇస్తున్నారు. చూడు, ఇది ఇది ఇందులో ఉంది నీ ఆన్సరు. ఇందులో ఉంది నువ్వు ఎదుగుతున్న క్వెషన్‌కి ఆన్సరు. ఇది చూడు, తనను అప్రోచ్ అవ్వు. ఆ రోజు అమెరికా అమ్మాయి గురించి నేను వీడియో చేశాను కదా! వాయిస్ రికార్డ్. ఆ అమ్మాయి పరిస్థితి, ఆ అమ్మాయి కూడా ఇదే చెప్పింది నాకు. ఏంటంటే యూనివర్సు సైన్ ఇదంతా. మిమ్మల్ని నా దాకా యూనివర్సే పంపిస్తున్నారు. తన దగ్గరే సొల్యూషన్ దొరుకుతుంది మీకు. తను అప్రోచ్ అవ్వండి అని నా దాకా పంపుతున్నారు. సో, ఈ అమ్మాయి వెంటనే నాకు మెసేజ్ చేసి, అక్క నేను మీ దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. ఇట్లా ఇట్లా జరిగిందని నేను అది కమ్యూనిటీ పోస్ట్‌లో కూడా పెడతానులెండి. అమ్మాయి పంపించిన మెసేజ్. అది నాకు మెసేజ్ పెట్టింది. ఓకే అమ్మా, బుక్ చేసుకోండి. బట్ ఇంత టైం పడుతుంది. అంతవరకు ఓకే అనుకుంటే, అక్క నేను మీ దగ్గరే నేను రీడింగ్ తీసుకుంటా. ఎన్ని రోజులైనా పర్లేదు. మీరు ఫ్రీగానే నాకు మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడే నాకు రీడింగ్ తీసుకోండి. ఇది జరిగింది. మిరాకిల్‌గా ఉందక్క నాకు అని చెప్పి అప్పటి నుంచి మన వీడియోస్ ఫాలో అవుతున్నారంట తను. సో, ఇలా ఉంటది. నేను అందుకు మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి. ఎందుకు చెప్తుంటాను ఇది? దీనివల్ల నాకొచ్చే లాభం ఏమన్నా ఉందా? ఫ్రీ వీడియోస్ చేస్తున్నాను. నాకొచ్చే లాభం ఏమన్నా ఉందా? మీ సంతోషమే నాకొచ్చే లాభం. నా కష్టాన్ని కూడా గుర్తించండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Right. God bless you.
నెక్స్ట్ మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ 48 HRs మీ partner ఏం ఫీల్ అవుతున్నారు, ఎలాంటి మార్పులు చేర్పులు తన ఆలోచనల్లో రాబోతున్నాయి, తను ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? Please angels, please guide me. Next 48 HRs మా వ్యూవర్స్ యొక్క partner వాళ్ళ ఆలోచనలు ఎలా ఉండబోతున్నాయి? Star, six of swords, nine of wands, ten of wands, nine of swords, king of wands, queen of wands, the world, bottom of the deck queen of cups. Okay, ఇక్కడ మీ పార్ట్నరు నెక్స్ట్ 48 HRs చాలా డిప్రెషన్లోకి వెళ్ళబోతున్నారండి. చాలా ఒంటరితనంగా ఫీల్ అవ్వబోతున్నారు. మీ లైఫ్లో నుంచి పాస్ట్లో మూవ్ ఆన్ అయ్యి let go చేసి మిమ్మల్ని, మీ emotions ని పట్టించుకోకుండా తను emotions ని విత్డ్రా చేసుకొని తన ఆలోచనలో కూడా ఇంకా మీరు వద్దు అన్నట్టు అనుకొని తను మూవ్ ఆన్ అయిపోయారు. బట్ మూవ్ ఆన్ అయ్యాను అనుకుంటున్నారు, నేను వెనక్కి తిరిగి రాను, ఇంక వెళ్ళిపోతాను, నేను ఉండగలను అనుకున్నారు. బట్ ఈ పర్సన్ ఉండలేకపోతున్నారు ఇప్పుడు. చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడేమైంది, చాలా ఒంటరితనం ఫీల్ అవుతున్నారు. ఏదో తెలియని ఒక బాధ, ఒక భయము తనని వెన్నాడుతూ ఉంది. మనసు చాలా గాయపడుంది. మళ్ళీ మీ దగ్గరికి సెకండ్ ఛాన్స్ కోసం రావాలి అని ఆలోచిస్తున్నారు ఆ ఒంటరితనాన్ని జయించడానికి. కాకపోతే తను పాస్ట్లో తీసుకున్న డెసిషన్ ఉంది కదా, నేను ఇంకా మళ్ళీ తిరిగి వెనక్కి రాను, తనతో మళ్ళీ నాకు అవసరం పడదు, నేను మూవ్ ఆన్ అయిపోగలను అని చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మిమ్మల్ని let go చేసి without information, without intimation, without మీతో కమ్యూనికేట్ చేయకుండా చాలా కోల్డ్ బిహేవియర్ చేస్తూ మిమ్మల్ని మీ నుంచి అవాయిడ్ అవుతూ ముందుకు వెళ్ళిపోయారు. తన లైఫ్లో తను మేబీ తన ఇష్యూస్ థర్డ్ పార్టీ వైపు వెళ్ళిపోయారా, లేకపోతే తన సర్కమ్స్టాన్సెస్ వల్ల వెళ్ళిపోయారా, whatever it may be, అది ఇప్పుడు టాపిక్ కాదు. ఇక్కడ 48 HRs ఏం తను థింక్ చేస్తారు, ఎలా ఉంటుంది తన ఎనర్జీస్ అనేది మనం చూస్తున్నాము. సో ఈ 48 HRs తను ఇంత డిప్రెషన్లోకి వెళ్ళబోతున్నారు. ఎందుకంటే చాలా అంటే ఏదైతే అనుకోని మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో, అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి 1 ఇయర్ పైన, ఎన్ని సంవత్సరాలైనా కానీ 1 ఇయర్ పైన అవుతున్నా, రీసెంట్లీ వెళ్ళిపోయినా కూడా ఇది అప్లికబుల్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్, ఈ పర్సను ఈ లోన్లీనెస్ ఎంత థర్డ్ పార్టీ దగ్గర ఉంటున్నా కూడా, ఒకవేళ ఉన్నా లేకున్నా కూడా ఈ పర్సన్ చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా ఏదో తెలియని భయము. నాకు తెలిసి ఆ భయం ఎందుకు, మళ్ళీ మీ దగ్గరికి సెకండ్ ఛాన్స్ కోసం రావాలనుకుంటుంటే ఆ సెకండ్ ఛాన్స్ మీరు ఇస్తారా లేదా, యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఎందుకంటే తను చేసింది సరిదిద్దుకోలేని తప్పు. లాయల్గా వచ్చి మీతో మాట్లాడి ఇలా కాదు, ఇలా ఇది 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 మనము యాజ్ ఫ్రెండ్గా ఉందామా, లేకపోతే వద్దు నేను నీకు న్యాయం చేయలేను, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాను, whatever it may be, తను ఏదైనా మీతో అప్రోచ్ అయ్యి చెప్పుంటే సినారియో వేరేలాగుండేది. నెక్స్ట్ ఎప్పటికైనా తను మళ్ళీ రిటర్న్ మీ దగ్గరికి రావడానికి ఒక అవకాశం అంట, ఒక వే అంటూ ఉండేది. బట్ ఇక్కడ అది కూడా లేకుండా అన్ని దారులు తనంతట తానే మూసేసుకున్నారు. ఇప్పుడు ఒంటరిగా ఫీల్ అయ్యి అందరూ ఉన్న ఒంటరితనము ఎంత నరకమో ఆ నరకం ఫీల్ అవుతున్నారనమాట. చాలా గాయపడి ఉంది మనసు. తన లైఫ్ ఏంటి తనకేం తెలియట్లేదు, future ఎటుపోతుంది, ఎంత బర్డన్ అయిపోతుంది, దానికి అంత చీకటి, తను ముందు future చూడలేకపోతున్నారు. హెల్త్ ఇష్యూస్ ఒక పక్క, ఓవర్ థింకింగ్ ఒక పక్క, స్ట్రెస్ ఒక పక్క, బర్డన్ ఒక పక్క, విపరీతమైన రెస్పాన్సిబిలిటీస్ ఒక పక్క, అంత దీంట్లో సతమతమవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అనేది కనపడుతుంది. యాంగ్జైటీ, నిద్ర పట్టట్లేదనమాట. ఏదో పట్టక పట్టక పడుకున్నప్పుడు మీ ఆలోచనలో, నిద్ర లేవగానే మీ ఆలోచనలే చుట్టుముడుతున్నాయి. తనకి ఎందుకు ఇట్లా అనేది తనకు అర్థం కావట్లేదు. నేను మర్చిపోగలను అనుకున్నాను, నేను ఎందుకు కొంతకాలం బాగానే ఉన్నాను, ఇప్పుడు ఎందుకు నాకు ఇట్లా అనిపిస్తుంది, ఎందుకు నేను ఇంత డిప్రెస్ అయిపోతున్నాను అంటే మీరు తన లైఫ్‌లో ఉండేటప్పుడు తనకి లైఫ్ అంతా హ్యాపీ హ్యాపీగా ఏ చిన్న ప్రాబ్లమ్ అయినా, పెద్ద ప్రాబ్లమ్ అయినా పెద్ద ఫరక్ పడలా. ఎందుకంటే మీరు ఎనర్జీస్ ఇస్తూ ఉన్నారు కదా! మీ సంతోషం, మీరు సంతోషం పంచుతున్నారు కదా! ఆ ఎనర్జీసే తను ఉపయోగించుకుంటున్నారు అనేది తనకు అర్థం కాలే ఆ రోజు. యాటిట్యూడ్, ఈగోతోటి తనకి థర్డ్ పార్టీనే కరెక్ట్, తనే కరెక్ట్, మీరు కాదు అన్నట్టు తను మిమ్మల్ని let go చేసి వెళ్ళిపోయారు కదా! ఓకే. ఏదైనా సర్కమ్‌స్టాన్సెస్ సీరియస్‌గా ఉన్నా కూడా వాటిలకే ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా, మీరేమవుతారో అర్థం చేసుకోకుండా, ఆలోచించకుండా, మీ feelings, emotions ని పట్టించుకోకుండా తను మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయారు కదా! ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని రావాలి? అదొక బాధ. అక్కడ ఉండలేక రెస్పాన్సిబిలిటీస్ మీద పడి షేర్ చేసుకునే దిక్కు మొక్కు లేక, ఒక సలహా ఇచ్చే దిక్కు లేక తనకి. మీతో ఉన్నప్పుడు తన కష్టం చెప్పుకున్నప్పుడు అదో ఇదో మీరు హెల్ప్ చేసేవాళ్ళు, ఒక సలహా చెప్పేవాళ్ళు, ఇలా చేసుకో, ఇలా చేసుకో, నువ్వు సక్సెస్ అవుతావు, నీ వెనక నేనున్నాను అని మోరల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కూడా ఈరోజు ఎవ్వరు లేరు తనకి. అందరూ ఉన్న ఒంటరితనం తనొక్కరే మోస్తున్నారనమాట రెస్పాన్సిబిలిటీస్. సో అందువల్ల స్లీప్లెస్ నైట్స్ భయం వేస్తుంది తనకి. ఏంటి, ఏం చేయాలి? లిటరల్లీ ఏడుస్తున్నారు అని కూడా చెప్పొచ్చు. అండ్ మీ విషయంలో చాలా ప్యాషనేటెడ్‌గా ఉన్నారు. అంటే సెక్షువల్ ఫ్యాంటసీస్, మీ గురించి ఆలోచనలు ఇవన్నీ చాలా డెస్పరేట్‌గా ఉన్నాయన్నమాట. ప్యాషనేట్‌గా ఉన్నాయి. కానీ ఇక్కడ మీరెలా ఉన్నారు చూడండి. మీరెలా ఉన్నారు? మీ లైఫ్ మీరు బిందాస్‌గా ఎంజాయ్ చేస్తున్నారు. ఎహె పో, వస్తే రా లేకపోతే పో. నువ్వు ఒక్కడివేనైనా ప్రపంచంలోకి నేను బతకలేనా? లేనోళ్ళు బతకట్లేదా? ఇట్లాంటి యాటిట్యూడ్ తోటి మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు మీ లైఫ్‌ని మీరు సెల్ఫ్ లవ్‌లో ఉండి. ఇంకోటి నేను ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. Sorry for the disturbance. నిన్నెవరో కాల్ చేసి మీరు లేడీస్ విషయంలో పార్షియాలిటీ చూపిస్తున్నారు. మీరంతా లేడీస్‌కే సపోర్ట్ చేస్తున్నారు. లేడీస్ తరపునే మాట్లాడుతున్నారు. జెంట్స్‌ని ఇట్లా తిడుతున్నారు అది ఇదని ఏదో అడిగారు. చూడయ్యా బాబు, నేను ప్రతిసారి చెప్తున్నాను. అవును. నేను అమ్మాయిల పార్షియాలిటీనే కావచ్చు. కానీ అట్లనే పూర్తి కాదు. అబ్బాయిలు కూడా మంచోళ్ళున్నారు. మగవాళ్ళలో కూడా మంచోళ్ళు జెన్యూన్‌గా ఉండేవాళ్ళున్నారు. ఆడవాళ్ళలో కూడా జెన్యూన్‌గా ఉన్నారు. అట్ the same time మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను కాదనట్లేదు. కాకపోతే ప్రతిసారి మొత్తుకొని, మొత్తుకొని, మొత్తుకొని నా గొంతు పోతుంది. నేను అమ్మాయిని కాబట్టి నా వర్షన్‌లో నాకు కంఫర్ట్ ఉంటది కాబట్టి నేను నా వర్షన్‌లోనే మాట్లాడతాను. అక్కడ అమ్మాయిలే, అబ్బాయిలా అనేది ఏం లేదు. జెండర్ స్పెసిఫిక్ ఏం లేదు. ఓకేనా? కానీ మ్యారేజ్ చేసుకొని ఆ అమ్మాయిల్ని చాలా అంటే చాలా మోసం చేసి చాలామంది వేరే రిలేషన్‌లోకెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఒక అమ్మాయిని ప్రేమించి, ఆ అమ్మాయిని తాళి కట్టేసి, పెళ్లి చేసుకొని, ఒక నెల ఎవరికీ తెలీదు గదా! ఒక నెల కాపురం చేసి, ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని, ఈ అమ్మాయిని మోసం చేసి వెళ్ళిపోయినోళ్ళు కోకొల్లలున్నారు. ఈ అమ్మాయి పరిస్థితి ఏం కావాలా? అలాంటివి చూసినప్పుడు చాలా బాధేస్తది. ఆడపిల్లలే చాలా మోసపోతున్నారు. సో, ఇక్కడ కాంట్రవర్సీలొద్దు. సో, నేను అందుకని నా వంతుగా వాళ్ళకి అన్యాయం జరగకూడదు. నా వంతుగా నేనేం చేయాలో నేను అది చేస్తా. నేను అందుకే మీకు ఈ రిచువల్స్ చెప్పడం కానీ, ఈ ప్రతిదానికి నేను ఫీజు తీసుకోవట్లేదు. ఇప్పుడు చేసే వీడియో కూడా అరగంట, ముప్పావు గంట వీడియో చేస్తున్నా. ఈ గంటలో మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? దీంట్లో కూడా 100, 200 పెట్టి మీ దగ్గర మనీ కలెక్ట్ చేసి సింగిల్ క్వశ్చన్ అట్లా మీ ఎనర్జీస్‌తో కనెక్ట్ కాకుండా క్వశ్చన్స్‌కి ఆన్సర్ చేయడం అవ్వదు. కానీ మరి వాళ్ళు చేస్తున్నారు, మీరు చేయించుకుంటున్నారు. అది నా దగ్గర అవ్వదు. ఓకేనా? ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా రీడింగ్ బుక్ చేసుకోండి, తీసుకోండి. బస్ మీకు ఒక సొల్యూషన్ నేను కంపల్సరీ ఇస్తాను. నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, ఒక మంచి గైడ్ చేయగలిగాను. సో ఈరోజు ఎప్పుడో నా దగ్గర రీడింగ్స్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు అక్క మీరు చెప్పింది కరెక్ట్, ఆ పర్సన్ ఫారెన్ నుంచి ఇదిగో వస్తున్నారు, ఇట్లా నాకు మెసేజ్ చేశారు, ఎంతో కాలం నో కాంటాక్ట్లో ఉండి ఇలా మెసేజ్ చేశారు, మీరు ఆ రోజు చెప్పారు నా పర్సనల్ రీడింగ్లో, అది కరెక్ట్ అక్క అని నాకు మెసేజ్లు పెట్టిన వాళ్ళు, అది కూడా నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను. ఓకే, ఇట్లా ఉంటాయి అన్నమాట. సో నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇట్లా జెండర్ స్పెసిఫిక్ ఏం లేదు. నేను ఒక ఆయన పెట్టాడనమాట. సో ఆయన కోసం చెప్తున్నాను. మిగతా ఎవరికైనా అట్లాంటి డౌట్లు ఉంటే క్లారిఫై చేస్తున్నా. రైట్, ఇక్కడ చూడండి, రెండు మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చినాయి. ఏంటి అంటే మీరేమో ఈ ఎనర్జీస్లో ఉన్నారు, చాలా హ్యాపీ మోడ్లో ఉన్నారు చాలామంది, అందరూ అని చెప్పను. బట్ ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే ఒక హోప్ అయితే ఉంది, మళ్ళీ మీరు మీ ఇద్దరు కలుస్తారు, మిమ్మల్ని అప్రోచ్ అయితే మీరు యాక్సెప్ట్ చేస్తారు, కొద్దిగా హీల్ అవ్వాలి మీరు, అందుకని గ్యాప్ ఇస్తున్నారు. ఎందుకంటే తను చేసిన గాయం ఏంటో తనకు తెలుసు, తనకు చేసిన బుద్ధి లేని పనేంటో తనకు తెలుసు, తను ఎంతగా హర్ట్ చేశారో మిమ్మల్ని బాధ పెట్టారో తనకు తెలుసు, తన బిహేవియర్ ఏంటి అనేది తనకు తెలుసు. కాబట్టి తను ఈ టైంలో మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అయితే ఈ చెంప ఈ చెంప అయిపోద్ది. అందుకని అది కూడా తెలుసు తనకి, మీ కోపం సంగతి తెలుసు. సో అందుకని మీరు హీల్ అయిన తర్వాత టైం ఇస్తున్నారు, తను ఉండలేకపోతున్నా టైం ఇస్తున్నారు. ఇంకా ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇంకొద్ది రోజులు ఆగుదాం, ఇంకొద్ది రోజులు ఆగుదాం, ఇంకొద్ది రోజులు ఆగుదాం. ధైర్యం సరిపోవట్లా మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వడానికి.
సో, మీరు హీల్ అవుతారేమో, మోస్ట్‌లీ మీ నుంచి ఏమన్నా మెసేజ్ వస్తదేమో, కాల్ వస్తదేమో అని ఎదురు చూస్తున్నారు. బట్ మీరు చేయరు అనేది తనకు అర్థమైపోయింది. మీ ఎనర్జీస్ మీరు ఇవ్వడం కూడా ఆపేసుకున్నారు. మీ లైఫ్‌లో మీరు బిందాస్‌గా హ్యాపీ మోడ్‌లో ఉన్నారు. తనకి టెలిపతిక్ ద్వారా వైబ్రేషన్స్ తెలుస్తున్నాయి. మీరు పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు. సో, కాబట్టి తను ఇంకా అట్రాక్ట్ అవుతున్నారు. సో, తనకైతే ఒక హోప్ అయితే ఉంది. మీరు యాక్సెప్ట్ చేస్తారు, మళ్ళీ కలుస్తారు, తనని క్షమిస్తారు అనే ఒక ఆశ అయితే ఉంది. మీ పర్సన్ నాకు తెలిసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ కూడా అయ్యుండొచ్చు. లేదా మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఉన్నప్పుడు మెంటల్లీ డిస్టెన్స్ కూడా అయ్యుండొచ్చు. మీ పర్సన్ జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీ ప్రేమ, మీ emotions, మీ feelings, మీ నర్చరింగ్ క్యారెక్టర్, మీ కేరింగ్, మీ లవ్ ఇవన్నీ కూడా తనకి గుర్తొస్తున్నాయన్నమాట. ఎంత తప్పు చేశానా నేను? నా పర్సన్ని లీవ్ చేసి చాలా బ్లైండ్ మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ కూడా చాలా బ్రూటల్‌గా చేశాను. చాలా హార్డ్‌గా చేశాను. ఆ మిస్టేక్ అంటే మిమ్మల్ని లిటరల్లీ చాలా కఠినంగా, కఠినంగా మీ నుంచి వెళ్ళిపోయారు. మీ పరిస్థితి ఏంటి? మీరేమైపోతారు ఆల్ ఆఫ్ సడన్ ఇలా చేస్తే అని ఏ రోజు తను ఆలోచించలా. తన స్వార్థమే చూసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే రిగ్రెట్ అవుతున్నారు. ఇలాంటి పర్సన్ని నేను భగవంతుడు నాకు ఇస్తే నేను ఇలాంటి పర్సన్నా దూరం చేసుకున్నాను. భూతద్దం పెట్టి ఎతికినా ఇలాంటి పర్సన్ నా లైఫ్‌లో ఇంక ఎప్పటికీ దొరకరే. నేను ఎందుకు ఇంత ఫాల్స్ మిస్టేక్ చేశాను అని రిగ్రెట్ అవుతున్నారు. మీరేమో ఇక్కడ బౌండరీస్ క్రియేట్ చేసుకొని కూర్చోన్నారు. స్టాప్, ఆగిపో, రావద్దు, అసలు నువ్వు నాకు వద్దనే వద్దు, నేను నా ఎనర్జీస్ నీకు ఇవ్వను, నా లైఫ్‌లో నువ్వు ఎంటర్ కావద్దు. ఒక్కసారి చేసిన నమ్మి ఎంటర్ చేసి తప్పు చేశాను, మళ్ళీ ఆ తప్పు చేయను అనే ఉద్దేశంతో మీతో మీరు హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ మీతో మీరు హ్యాపీగా ఉన్నారు, మీతో చాలా హ్యాపీ. మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ కెరీర్ గ్రోత్, మీ ఎంజాయ్మెంటు, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అనేది కనపడుతుంది తన వర్షన్లో, రైట్? మీరు బౌండరీస్ క్రియేట్ చేసుకున్నారు. నో, మోస్ట్లీ ఇక్కడ మీరే బ్లాక్లో పెట్టేస్తుంటారు మీ పర్సన్ని. చాలామంది మీరేంటి మీ బౌండరీస్కి లోపలకి ఎవరిని ఎంటర్ చేయట్లా, అలా అని మీరు మీ బౌండరీస్ దాటి బయటికి వెళ్ళట్లా. అలా ఉంది మీ పరిస్థితి. చాలా చేంజ్ అయ్యున్నారు మీరు అనేది కనపడుతుంది. ఓకే, మీ పార్ట్నర్ ఏం యాక్షన్ తీసుకుంటున్నారు, తీసుకోబోతున్నారు చూద్దాం. అది కూడా కంప్లీట్ చేస్తా, ఎందుకు ఆ కొంచెం డౌట్ కూడా.
Please angels, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఏం తీసుకోబోతున్నారు? నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఇంత శుద్ధావతారాన్ని ఎక్కడ పట్టుకొచ్చారండి మీరు? చూడండి, నెక్స్ట్ యాక్షన్ చూస్తుంటే ఇంత ఏడుస్తున్నారు, ఇంత బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారు, ఇంత నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అయినా చూడండి ఎంత సైలెంట్‌గా తనలో తనే ఏడుస్తున్నాడే కానీ, కూర్చొని ఒక దగ్గర ప్లాన్ చేస్తూనే ఎట్లా వెళ్ళాలి, ఎట్లా అప్రోచ్ అవ్వాలి అని ప్లాన్స్ చేస్తున్నారే కానీ, మీరేమన్నా కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అని వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారే కానీ, తన నుంచి ఏమన్నా యాక్షన్ మోడ్ ఉందా? భయపడుతున్నారు, మీకు భయపడుతున్నారు. సారీ చెప్పాలని ఆలోచిస్తున్నారు, బట్ రావడానికి భయపడుతున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక క్లారిటీ ఇవ్వాలి మీకు అని ఆలోచిస్తున్నారు. బట్ ఇంకా చైల్డిష్ మెంటాలిటీ, ఇంకా ఇమ్మెచ్యూర్ మెంటాలిటీలోనే ఉన్నాడు. ఛీ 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 ఛీ. చూడండి, ఇమ్మెచ్యూర్ నేచర్. ఎవరండి బాబు, ఇంకా ఎక్కడన్నా కింగ్ కార్డ్స్ వచ్చినాయా? ఇమ్మెచ్యూరిటీ, తొందరపాటు నిర్ణయాలు, నో యాక్షన్ ఉంది ఇక్కడ. ఆయన తను కూర్చొనే థింక్ చేస్తానే ఉన్నారు. ఆయన లోపాలు ఆయన ఏంటి చూడండి, ఎంత బర్డెన్ ఫేస్ చేస్తూ ఇక్కడ కూడా అదే కదా కార్డు, ఈ డెక్ నుంచి అదే, ఈ డెక్ నుంచి అదే. ఇంత బర్డెన్ ఫేస్ చూడండి, emotions, తనలో తనే సంఘర్షణ, బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, ఫీల్ అవుతున్నారు. తనకి ఏం దారి కనిపించట్లా, ప్లాన్లు అయితే ప్లాన్ చేస్తున్నారు ఏ రకంగా మళ్ళీ ఎంటర్ అవుదామా అని, కానీ తనకి వే దొరకట్లా. చాలా ఇమ్మెచ్యూర్ అండి మీ పార్ట్నర్, మీ పర్సన్ చాలా immature. Okay, this is all for today. ఇంత immaturity person. Okay, this is all for today. అందరికీ God bless you, I love you all. ఓం నమః శివాయ. Thank you universe. Gratitude, gratitude, gratitude.